మరి సెంటర్లో ఉంటుంది అనమాట ఇజ్రాయెల్ దేశం. భూమి నడి బొడ్డున సెంటర్లో ఉంటుంది ఇజ్రాయెల్ దేశం. మరి ఆ ఒక్క దేశానికి రాజు అయితే మరి మిగతా భూమిని ఎవరు చూసుకుంటారు? మిగతా గ్రహాలని ఎవరు చూసుకుంటారు? కనుక దేవుడు అట్లా కాదు. అందుకే ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం. ప్రజలకు మాత్రమే కాదు, మరి మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చదివితే అక్కడ సృష్టి కూడా సంతోషము అని రాయబడింది. భూమికి సంతోషము, సృష్టికి కూడా సంతోషమే. కనుక దేవుడిచ్చే సంతోషం సృష్టి అంతా కూడా పొందాలి, ఈ విశ్వమంతా కూడా పొందాలి. దేవుడు అలాంటి మరి ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక చాలామంది ఏమనుకుంటారంటే యేసు ప్రభువారు ఎస్సీలకు చెందినవాడు, ఎస్సీ వాళ్ళకు చెందినవాడే, ఈయన అమెరికాకు చెందినవాడు అని కొంతమంది అనుకుంటారు అన్నమాట. కానీ కాదండి, దేవుడు ఒక దేశానికి, ఒక జాతికి, ఒక మరి ప్రాంతం కొరకు రాలేదు. దేవుడు అందరి కొరకు వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. కనుకనే ఆయన ఏమంటున్నారంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. చూడండి, మహా